మాచర్ల నియోజకవర్గంలో నీతిగల రాజకీయాలు చేయాలి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సత్యమని రమా ఇక పూర్తి సంవత్సరం వరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెలుదుర్తి మండలం సిరిగిరిపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సత్యమని రమాపై బుధవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో గుర్తుతీరని వ్యక్తులు రాళ్లదాడి చేశారు ఈ ఘటనలో ఆమెకు గాయాలు కాగా వైసీపీ శ్రేణులు హుటాహుటిన ఆమెను వైద్యశాలకు తరలించారు ఆమె మాట్లాడుతూ ప్రశాంతంగా నివస్తున్న ఎన్నికల ప్రచారంలో ఇటువంటి దాడులకు పాల్పడటం సబు కాదన్నారు గల రాజకీయాలు చేయాలని ప్రత్యర్థి పార్టీలకు ఆమె హితవు పలికారు సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం తారీకెట్టు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళకి అలవాటు కొద్దిగా రాజకీయాలు రవిడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం ఈరోజు సిరిగిరి పాడు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరేనా అడతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఊళ్ళో వాళ్ళని అడగమండీ మేము ఏమైనా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళి వీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం మేము అంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము ముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని నువ్వు కొద్దిగా రాజకీయాలు చేయకుండా చేయమని చెప్పండి బ్రహ్మ నాడు ఆడవాళ్ళ మీద కూడా ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజులు నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊళ్ళో ఒక గొడవ అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగోటానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు రాని మేము వెళ్లకుండా గమ్ములు వచ్చి చేస్తాం సిదిరి పాట అంతా వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచెల్లో తిరగరా వాళ్ళదైనా సిగ్గురి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబం చేయటం వాళ్ళకి అలవాటు